Guys, welcome to my channel Bank Nifty Master. Bank Nifty market update కనుక మనం చూసుకుంటే 307 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 48,923 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈ రోజు మార్కెట్లో మనకు లోయెస్ట్లో వచ్చేసి 48,659, హైయెస్ట్ వచ్చేసి 49,607. ఈరోజు మార్కెట్ కనుక మనం చూసుకుంటే ఈ రోజు మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అయింది. మన Trade SET-UP ఎలా చేసాం, మనకి ఏ విధంగా వర్కౌట్ అయిందో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ముందుగా నేను మీకు ఏం చెప్పాను ఫ్రెండ్స్, మన Trade SET-UP ఏం చెప్పానంటే మార్కెట్ అనేది ఫాలో అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది. మనం వన్ డే క్యాండిల్ కనుక చూస్తే మార్కెట్ అనేది ఫాలో అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది. రిజెక్షన్ అనేది ఇక్కడ యొక్క బయర్స్ యొక్క రిజెక్షన్ అనేది ఎక్కువ కనిపించింది కాబట్టి మార్కెట్ హ్యూజ్గా ఫాలో అవుతుందని చెప్పాను. అదేవిధంగా మార్కెట్ అయితే గ్యాప్ అప్లో ఓపెన్ అయింది. గ్యాప్ అప్లో ఓపెన్ అయ్యి స్లైట్గా మార్కెట్ అయితే రేజ్ అయిన తర్వాత మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయింది అనమాట. ఇక్కడ రిజెక్షన్ అయింది మార్కెట్. ఎప్పుడైతే ఇక్కడ రిజెక్షన్ అయిందో మార్కెట్ హ్యూజ్గా ఫాలో అయింది. నేను మన 15 మినిట్స్ స్కాన్లో నేను Trade SET-UP ఎలా చెప్పాను, రెండు 15 మినిట్స్ స్కాన్లో ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మీరు కాల్ ఆప్షన్ తీసుకోండి, లేదు రెండు 15 మినిట్స్ క్యాండిల్ బేరిష్ క్యాండిల్ వస్తే మీరు పుట్ ఆప్షన్ తీసుకోండి అని చెప్పాను. బట్ చూసారా, ఫస్ట్ 15 మినిట్స్ క్యాన్లో ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది, తర్వాత ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింది. ఎప్పుడైతే ఫస్ట్ 15 మినిట్స్ క్యాన్లో ఒక బుల్లిష్ క్యాండిల్ తర్వాత ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిందో మార్కెట్ క్లియర్ ఇండికేషన్ కాదనమాట. సో దానికి మనం ఏంటంటే ఒక 30 మినిట్స్ వెయిట్ చేయాలన్నమాట. అంటే మార్కెట్ ఏ డైరెక్షన్లో వెళ్తుందని. ఇంకా గ్రాడ్యువల్గా ఫాలో అవుతుందంటే చూసారు రెండు బేరిష్ క్యాండిల్ మళ్ళీ వచ్చాయి. ఎప్పుడైతే మార్కెట్లోని హ్యూజ్గా ఫాలో అవుతుందో ఈ క్లియర్ సిమ్టమ్స్ ఏంటంటే మార్కెట్ అనేది ఇంకా ఫాలో అవుతుందనే ఎక్స్పెక్ట్ చేయాలి. సో ఎప్పుడైతే నేనేమనుకున్నాను చూసి ఎప్పుడైతే ఈ లెవెల్ ఎప్పుడైతే మార్కెట్ అనేది టచ్ అయిందో ఇంకా హ్యూజ్గా మార్కెట్ అనేది ఫాలో అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను. ఇక్కడ నేను పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. 100 పాయింట్స్ సక్సెస్ఫుల్గా క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు. మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అయింది, మళ్ళీ రివర్సల్ అయింది, మళ్ళీ ఇక్కడ ఫాలో అయింది. బట్ ఈరోజు అయితే ఓన్లీ వన్ ట్రేడ్తో ఆపేసాను అనమాట. ఎందుకంటే మొమెంటం ఉంటుందని తెలుసు, కానీ మనం అంటే ఈ మొమెంటంలోనే మనకు లాస్ వచ్చే ఛాన్స్ కూడా ఉందన్నమాట. ఎందుకంటే వాలటైల్గా ఉన్నప్పుడు మార్కెట్లోని అప్స్ అండ్ డౌన్స్ అవుతుంటాయి కాబట్టి సో మనం అంటే కాల్ సైడ్ ఉందాం పుట్ సైడ్ ఉందాం అని చూసారా మీరు క్లియర్గా మనం మొన్న వీడియోలో క్లియర్గా ఏం చెప్పాము, మార్కెట్ అనేది క్లియర్గా ఫాలో అవుతుందని చెప్పాను. సో ఫాలో అవుతుంది కాబట్టి మనం సింగిల్ ట్రేడ్ తీసుకున్నాము, 100 పాయింట్స్ క్యాప్చర్ చేసుకున్నాము. ఇంకెక్కడ మొమెంటం తగిలితే మనం చేసేవాళ్ళమే, బట్ ఎక్కడ మొమెంటం అనేది నాకు తగల అనిపించలేదు, అందుకే ఎటువంటి ట్రేడ్ అనేది తీసుకోలేదు. దాని తర్వాత మార్కెట్ అనేది ఈ రేంజ్లో ఇలా ఫాలో అయ్యి కన్సల్టేషన్ అయితే అయింది. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తాను చూడండి. ముందుగా రేపు మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే మార్కెట్లోని గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా మార్కెట్లోని గ్యాప్ అప్ అయ్యి ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. లేకపోతే గ్యాప్ డౌన్ అయ్యి ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిందంటే మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. అంతే తప్ప మీరు క్లియర్గా చెప్తున్నాను, ఈ మార్కెట్ అనేది రికవరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది అనమాట ఈ రోజు క్యాండిల్తో ఆధారపడి ఉంటే. సో రికవరీ అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువ కనిపిస్తుంది, at the same time follow అయ్యే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. సో మార్కెట్ నాకు అనిపిస్తుంది ఏంటంటే మార్కెట్ ఏదైతే ఈ లెవెల్ ఉందో చూసారా, ఏదైతే ఈ లెవెల్ ఉందో రిజెక్షన్ వచ్చింది అనమాట. ఇక్కడ నుంచి రిజెక్షన్ వచ్చింది. సో మార్కెట్ పైకి వెళ్ళే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మార్కెట్ రికవరీ అవుతుంది. అలా జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, మీకు మంచి ప్రాఫిట్ బుకింగ్ వస్తాయి. ఇంకా మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్కి వస్తే 49,963, 49,613, 49,375 ఇవి రెసిస్టెన్స్ లెవెల్. సపోర్టింగ్ లెవెల్కి వస్తే 48,920, 48,664, 48,364. నేను ఏదైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఇచ్చినా వీడియో ఎండ్లో కూడా పెడతాం, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.